Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగుండాను. ఏం లేదండి, ఈరోజు ఒక ఊరగాయ పెడదాం అనుకున్నాను. చికెను, మామిడికాయ, పచ్చిమిరపకాయలు వేసి నిలువ ఊరగాయ అండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను చూడండి. దండి పచ్చి మామిడికాయ, ఇది వచ్చి చికెన్ బాగా కడిగి మనం నీళ్ళు పోయేట్టుగా వడబెట్టుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసి పెట్టినానండి. పచ్చిమిరపకాయలు అది అర్ధ కేజీ చికెను, పచ్చిమిరపకాయలు ఒక 150 గ్రాములండి. తెల్లగడ్డ, అల్లము అది ఒక 25 గ్రాములు, 25 గ్రాములండి. ఇది సాల్ట్ చూడండి. మామిడికాయని పైన తొక్కు తీసుకొని తురుముకున్నాను దానికి ఊరగాయకి. ఇది వచ్చి ఒక ఇంచి పట్ట, బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, యాలకులు ఒక 8 యాలకులు, లవంగాలండి. ఇది వచ్చి జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు ఒక 2 స్పూన్లు, పసుపు పొడి, ఇది మెంతిపిండి అండి నూనెలో వేసేదానికి, ఇంగువ, మామిడికాయ. ఇది మనము ఎండుకారం వేసుకోవడం లేదండి, దానికి అవసరము పచ్చిమిరపకాయలు. ఇవన్నీ ఒక్కొక్కటి వేయించుకుందామండి. వేయించి ఇట్లా డ్రై, ఇది నూనె లేకుండా వేయించుకునేదండి. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేయించి పొడి కొట్టుకోవాలా. పొడి కొట్టుకునే తర్వాత చికెను ఆవిగిచ్చుకోవాలండి. ఆవిగిచ్చుకొని అది మీడియం మంట పెట్టి ఆవిగిచ్చుకోవాలా. ఆవిగిచ్చి పక్కన పెట్టుకొని మనం నూనె పెట్టుకొని నూనెలో దేవుకొని తిరమాత పెట్టుకోవాలండి. ఏమండి చూడండి, ఇట్లా మీడియం మంట పెట్టుకొని మరీ ఎక్కువ పెట్టకూడదండి, ఇట్లా వేయించుకోవాలా. మనం వేసినప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నింది కదా, ఇప్పుడు చూడండి బాగా ఏగేయాలకి కొంచెం వర్ణం మారుతుంది. ధనియాలు కూడా అప్పటికప్పుడు వేయించుకున్నామంటే బాగా మంచి సువాసన వస్తుందండి ఊరగాయకి. ఈ ఊరగాయ వచ్చి 6 నెలల వరకు ఉంటుంది. చికెను మనం నాటుకోడి పెట్టుకోవచ్చు, మామూలు బాయిలర్ కోడి పెట్టుకోవచ్చు. చూడండి, ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ ఉన్నాను. అన్నీ వేయించి పొడి కొట్టుకొని తర్వాత చికెన్ వేయించి ఆవిరి పెట్టేటప్పుడు చూపిస్తానండి. బిర్యానీ ఆకు వేసినానండి చూడండి, బాండిల్లో బిర్యానీ ఆకు. అట్లనే యాలకలు అన్నమాట, ఒక 6 యాలకలండి. జాజికాయ, జాపత్రి, ఇది పట్ట అండి, చెక్క అంటారు కదా, లవంగాలు, ఇవన్నీ వేయించుకోవాలండి దోర దోరగా.
ఇవన్నీ వేసుకున్నామంటే మంచి వాసన బాగా వస్తుంది, రుచికరంగా కూడా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు దాంట్లో ఒక అర స్పూను మెంతులండి, ఒక స్పూను జీలకర్ర. మన ఊరగాయ అన్నప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర అవి కూడా వేసుకున్నామంటే బాగుంటుందండి. ఇవి వేగుతుంది కదా, తొందరగా ఏగిపోతుంది ఆవాలు వేస్తే. ఇవి కొంచెం వేగినాక ఆవాలు వేస్తాను, అది కూడా ఒక స్పూను. ఈ ఆకు బాగా ఏగిపోయింది చూడండి. మెంతులు బాగా చిటపట అనేటప్పుడు ఆవాలు ఒక స్పూను. మనం ఎండుకారంతో వేసి చేసినప్పుడు పొడి మిరప్పొడితో చూపించినాము. ఇప్పుడు మనం వెరైటీగా మామిడికాయ పచ్చిమిరపకాయలతో కదండి చేస్తూ ఉండేది, అందువల్ల మళ్ళీ మనం వీడియో తీసి చూపిస్తాము. ఇది చాలా కమ్మగా కూడా ఉంటుంది చూడండి. ఏగుతానే ఇట్లా చిట్ల చిట్ట అంటుంది. ఇంకా మనం తీసుకుందామండి. ఏగిపోయినాయి చూడండి, మెంతులు కూడా బాగా పసుపు వర్ణం వచ్చేసింది, గోల్డ్ కలర్. ఇప్పుడు చూడండి పచ్చిమిరపకాయలు కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి దాన్ని, పచ్చిమిరపకాయల్ని. చూడండి, అది మనం దీన్ని గిల్లేసుకుంటే సరిపోయి ఉంటుంది, చిట్ట చిట్ట అంటుంది. ఇట్లా వేయించుకోవాలండి. వేయించి మిక్సీ పట్టుకోవాల మనం. చూడండి ఏమండి, చూడండి మిరపకాయలు ఒక 2 స్పూన్లు నూనె వేసుకొని ఇట్లా వేయించుకోవాలండి మిరపకాయలు. ఈ మాదిరి వేగాల. ఈ గ్రీన్ కలర్ పోయి ఇట్లా వచ్చిన తర్వాత మనం తీసుకోవాలండి. చూడండి బాగా ఏగినాయి, మరి ఇంకా ఏగకూడదు, ఈ మాత్రం ఏగితే చాలు. మనం మిక్సీ పట్టుకున్నామంటే కొద్దిగా సాల్ట్ వేసి, సాల్ట్ అనేది మనం చూసేసుకోవాలండి. చూడండి ఇప్పుడు తట్టకు తీసుకున్నాం మనం. చూడండి ఈ మాత్రం వేగితే చాలు.
ఏమండి, మనం ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాం కదా. ఇదిగో చికెన్ ముక్కలు మరీ పెద్ద ముక్కలు వేసుకోకూడదండి, తొందరగా ఏగదు. మనం మీడియంగా ముక్కలు వేసుకోవాలా. నిదానంగా ఇది ఫస్ట్ ఆవిరికి ఉడికించుకోవాలా. మళ్ళీ తర్వాత దీంట్లో మనం నీళ్ళు అదే తానా ఊరుతుందండి, దాంట్లో నీళ్ళు ఊరుతాయి అన్నమాట. అది ఊరి మాడిపోకుండా ఉండడానికి కోసము ఒక 2 స్పూన్లు నూనె, నీళ్ళు అయిపోతానే చిట్ట చిట్ట అంటుంది నూనె, అందువల్ల మనం నూనె వేసుకోవాలి బాండిల్లో. చూడండి, దీంట్లో నీళ్ళు ఊరుతుంది. ఆ నీళ్ళు ఊరి ఆవిరి అయిపోవాలండి. మళ్ళీ నూనెలో వేసుకోవాలి మనం. ఏమండి, మనం ఆవికేసినాం కదా చికెను, చూడండి బాగా వాటర్ వదిలి ఇలాగా చూడండి. మనం నూనె ఒక 2 స్పూన్లు వేసినాం కదా, నూనె వరకు ఉందండి, నీళ్ళన్నీ ఆవిరైపోయింది. ఈ మాదిరి నీళ్ళంతా ఆవిరి అయిపోయేంత వరకు ఇట్లా మనం ఉడికించుకున్నామంటే ముక్క బాగా ఉడుకుతుందండి. చూడండి, ఇంకా ఒక 2-3 నిమిషాలు ఉడకనిచ్చి మళ్ళీ నూనె కాయించి నూనెలో వేస్తామండి. ఇంకొక 2 నిమిషాలు ఉడకనిస్తా. కొంచెం మరీ రాళ్ళలాగా ఉడకకూడదండి, కొంచెం మెత్తగా ఉండేటప్పుడే తీసుకుందాం నూనెలో. ఏమండి, మన చికెన్ ఊరగాయకి ఆవిగిచ్చి పెట్టుకునే కదా చికెను, నూనె కాగింది. ఇప్పుడు చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వచ్చి నీళ్ళు లేకుండా కొట్టుకోవాలండి. ఇది చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇది ఇట్లా నీళ్ళు లేకుండా కొట్టి పెట్టుకోవాలా. మన పచ్చిమిరపకాయలు నూనె వేసి వేయించుకున్నాం కదా, అది కూడా నీళ్ళు లేకుండా కొట్టుకున్నానండి, కొట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, బాండిల్లో నూనె కాగుతుంది కదా. ఇప్పుడు మనం ఆవిగిచ్చుకున్న చికెన్ ఉంది కదా, కొంచెం కొంచెంగా వేసి ఒకే పరి వేయకుండా, నేను ఎమకలతో ఉండే చికెన్ అండి. చూడండి, ఒకే పరి సిమ్లో పెట్టి నూనె కాగనిచ్చినాను. ఆ నూనెలోనే వేపుకుందాము. తర్వాత మరీ ఎక్కువ వేయకుండా మరీ తొందరగా వేపుకోకుండా మీడియంగా వేయించుకోవాలండి. చూడండి, ఆయిల్ వదిలింది దీంట్లోనే, నీళ్ళన్నీ ఆవిరైపోయి ఆయిల్ ఉండదు చూడండి బాండిల్లో. మరి ఎక్కువ మంట పెట్టినామంటే పైన ఉడికిపోతుంది, లోపల ఉడకదండి. అందుకు సిమ్లో పెట్టుకున్నాను నేను. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ నురగ అనేది ఆగిపోయేటప్పుడు మనం తీసుకున్నామండి. ఇప్పుడు నురగ వస్తుంది కదా, నురగ ఆగిపోవాల. చూడండి, మనం ఎక్కువ మంట పెట్టినామనుకోండి, పైన ఎక్కువ క్రిస్పీగా వచ్చేస్తుంది, ఎర్రగా ఏగి లోపలంతా అట్నే ఉంటుంది. అట్లా లేకుండా మనం సిమ్లో పెట్టుకొని నూనె బాగా కాంచి సిమ్లో పెట్టుకొని ఇట్లా ఉడికించుకున్నామంటే బాగా ఏగుతుందండి లోపల కూడా ముక్క. నేను అర్ధ కేజీ చికెను, ఒక 150 గ్రాములు మామిడికాయలు వేసినాను. ఇవి ఎన్ని పొళ్ళు కొట్టుకున్నా. దానికి ఒక 350 గ్రాముల నూనె అండి. నూనె అనేది ఏ ఊరగాయకైనా కూడా తేలాల, బాగా తేటగా, అప్పుడు మనకు ఊరగాయలు అనేది చెడిపోకుండా ఉంటుందండి. చూడండి ఉడుకుతూ ఉంది. ఇప్పుడు దీంట్లో చెమ్మ ఉంది అన్నమాట. ఆ చెమ్మ ఉండడానికోసమే మనకి ఇట్లా ఉడుకుతూ ఉంది. ఉడికిపోయిందంటే నురగ అనేది ఉండదు. మనకు ఎమకలు లేకుండా ఉత్త కండతో కూడా చేసుకోవచ్చండి. ఎమకతో చేసుకున్నామంటే బాగుంటుంది, ఊరే కొద్దికి ముక్క తినేదానికి చాలా రుచిగా ఉంటుందండి. అంటే చెమ్మ లేకుండా చేసుకోవాలండి, అది మెయిన్ పాయింట్. చూడండి, ఇది మామిడికాయ వేసి ఇది వెరైటీగా చేస్తానండి, ఎవరు చేయలేదు మామిడికాయ వేసి. మామూలుగా దీనికి ఊరగాయకి ఏం వేస్తారంటే నిమ్మకాయ వేస్తారండి. నిమ్మకాయకి బదులు నేను మామిడికాయ వేస్తా ఉన్నాను. ఏమండి చూడండి, మనకి మనం వేసినప్పుడు ఎంత నురుగు వచ్చిందండి, పైకి వచ్చి నురుగు వచ్చింది కదా. ఇప్పుడు చూడండి బాగా ఏగిందండి. ఈ మాత్రం చాలండి ఏగడము, కొంచెం మెత్తగానే ఉంటుంది. మరీ ఎక్కువ ఏగిందంటే నమిలేటప్పుడు గట్టిగా ఉంటుందండి కండ. అందుకోసము ఈ మాదిరి వేయించుకున్నామండి మనము. ఇప్పుడు తీసేస్తాము, తీసి ఇంకొక పాత్రలో వేసుకుందాము. చూడండి, ఈ ఎముకలో కూడా బోన్స్ దీంట్లో కూడా చెమ్మ ఉంటుంది కదా, అది కూడా ఉండదండి ఇప్పుడు ఈ మాదిరి ఏగిందంటే. ఇది 6 నెలలు గ్యారెంటీగా ఉంటుందండి బయట ఉన్నా కూడా. లోపల ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం. చూడండి ఎంత బాగా ఏగిందో. ఇప్పుడు మనం ఇది అల్లం పేస్టు కొట్టి పెట్టుకున్నాం కదా నీళ్ళు లేకుండా, ఆ పేస్ట్ వేసుకుందామండి.
చూడండి, ఇది మెంతి పొడి అండి. మనం నూనెలో మరి వేసుకున్నామంటే బాగుంటుంది. ఫస్ట్ మెంతి పొడి, ఇంగువ, ఊరగాయ అంటేనే ఇంగువ పడాలండి. ఒక కాల్ టీ స్పూన్, మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సిమ్ములో కదా పెట్టినాము. పసుపు పొడి అండి, ఒక చిన్న స్పూను పసుపు పొడి, అరకిలోకి అంత పడుతుంది. ఇప్పుడు ఇవి ఏగినాయి కదా, ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. చూడండి, ఒక అల్లం తెల్లగడ్డలు ఒక 50 గ్రాములు వేసుకున్నానండి. 25 గ్రాములు అల్లము, 25 గ్రాములు తెల్లగడ్డలు, నీళ్లు లేకుండా కొట్టుకొని దీంట్లో ఆయిల్లో ఇట్లా వేయించుకోవాలండి. దీంట్లో ఉండే చెమ్మంతా పోతుంది. చూడండి, నూనెలో ఇట్లా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు కూడా వేయించుకున్నాం కదండి, ఇలా వేయించి బాగా నీళ్ళు లేకుండా పొడి ముద్దగా చేసి పెట్టుకున్నాను. చూడండి, దాన్ని కూడా అట్లా నూనెలో వేసి ఉడికించుకోవాలి. ఎందుకంటే ఏదైనా చెమ్మ అనేది ఉంటే ఈ నూనె లాగేస్తుందండి. చూడండి, గుజ్జు ఇట్లా మన పచ్చిమిరపకాయలు అల్లము వేసేలకు గుజ్జు వచ్చేసింది. ఒక కేజీకి 4 కాయలు బాగా ఆ సైజు కాయలు నిమ్మకాయలు వేస్తారండి ఒక కేజీకి. నేను నిమ్మకాయకి బదులు ఒక 150 గ్రాములు అర కేజీకి మామిడికాయ అంటుకాయ, మనకి పులుపు, మనం పులుపు తినేబట్టి కాయ తీసుకోవాలండి. ఎవరికి ఏ కాయ ఇష్టమంటే ఆ కాయ తీసుకొని, పులుపు మనం తినే వాళ్ళైతే చిన్న రసాలు పెద్ద రసాలు అని తీసుకుంటారు. పులుపు తినని వాళ్ళు అంటుకాయ తీసుకుంటారండి. అంటుకాయ తురిమి పెట్టుకున్నామంటే దాన్ని తీసుకొని దీంట్లో వేసుకుంటారు. మనం పొళ్ళు కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొళ్ళన్నీ ఇప్పుడు వేయకూడదండి, అది వేయించి పెట్టుకునింది కదా. ఈ నూనె చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇది బాగా ఉడకాల ఈ నూనెలో. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా మంట పెంచిన పచ్చిమిరపకాయలు అల్లము బాగా ఉడకాలండి. సాల్ట్ అప్పుడు మనం ముక్కల్లో వేసినాం కదండి, ఇప్పుడు సాల్ట్ కూడా ఒక 2 స్పూన్లు వేసుకుంటానండి. కొంచెం పెద్ద స్పూను, ఇంకొక అర స్పూన్ వేసుకుంటాను చాలు. మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. 1.5 స్పూన్ పడుతుందండి పెద్ద స్పూన్తో సాల్ట్.
బాగా ఉడకాల దీన్ని. ఏమండి, మనం నూనెలో ఇది పచ్చిమిరపకాయలు అల్లం వేసినాం కదా, ఆ రంగు మారిపోయింది చూడండి. బాగా ఉడికేయాలకి పూర్తిగా గ్రీన్ కలర్ పోయి ఇప్పుడు కొంచెం గోల్డ్ కలర్ వచ్చినట్టుంది చూడండి. చెమ్మ అంతా పోయిందండి. ఇప్పుడు మనం చికెను వేయించి పెట్టుకున్నాం చూడండి, అది కూడా దీంట్లోనే వేసేస్తాం. ఏదైనా అంతో ఇంతో చెమ్మ ఉంటే కూడా లాగేస్తుందండి నూనెలో వేస్తే. వేసి ఆఫ్ చేసేసినామంటే ఆ నూనెలో ఈ దగ్గర చెమ్మ అంతా ఉంటే కూడా లాగేస్తుందండి. మళ్ళీ చల్లారిన తర్వాత మనం పొడి కొట్టి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసుకుందాం. ఏమండి చూడండి, చల్లగా చల్లారిపోయిందండి చికెన్ ఊరగాయ నూనెలో వేసినది. ఇప్పుడు మామిడికాయ కలుపుకున్నాం. ఇట్లా తురుము పెట్టుకున్నానండి నేను. ఆ తురుము ఇట్లా కలిపేయాలి. మనకి పులుపు కోసం అండి, నిమ్మకాయకి బదులు మామిడికాయ వేసినాను చూడండి. ఇట్లా కలుపుకోవాలి. బాగా కలిసేట్టుగా అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మసాలా వస్తువులన్నీ వేయించుకున్నాం కదా, అవన్నీ పొడి కొట్టుకుని పెట్టినాను. అది పొడి వేస్తాను చూడండి. చూడండి, బాగా కలుపుకోవాలి ముక్కలకి ఊరగాయ ఎంత పట్టించుకుని పట్టేట్టుగా ఇట్లా కలుపుకోవాలి. గ్రీన్ కలర్లో ఉంది, ఎందుకంటే మన పచ్చిమిరపకాయ పేస్ట్ కదండి, అందువల్ల కొంచెం గ్రీన్ కలర్లో వస్తుంది. మనం కారం పొడి వేసుకున్నామంటే ఎర్రగా ఉంటుంది. అంటే దానికంటే ఇది బాగా మంచి రుచి అండి. ఎర్ర కారానికంటే కూడా పచ్చిమిరపకాయ కారము బాగా రుచిగా ఉంటుంది. ఏమండి, అప్పుడే మనం 1.5 స్పూన్ వేసినాం కదా చికెన్ ఊరగాయలో సాల్టు. ఇప్పుడు చూడండి ఇంకొక అర స్పూన్ కొంచెం పైన అండి, ఎందుకంటే మామిడికాయ వేసినాం కదా, ఇంకా ఉప్పు కొద్దిగా సాలలేదు, ఇంకొక అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసినానండి. చూడండి, మామిడికాయ వేసేళ్ళకి మనకి కొంచెం ఉప్పు తక్కువైంది. అయినా కూడా ఇది ఊరగాయ అన్నాక కొద్దిగా ఉప్పు ఉండాలండి, మరీ ఎక్కువ ఉప్పు లేకుండా ఉండకూడదు. చూడండి ముక్క కూడా బాగా ఉడికిందండి, ఇట్లా ఎర్రగా కనిపిస్తుంది చూడండి ముక్క కూడా.
పచ్చదనంగా లేదు, తెల్లగా ఇగిలించుకోలేదు, బాగా ఉడికింది. ఇప్పుడు నేను కొద్దిగా వేసి ఒక ముక్క వేసి రుచి చూసి చెప్తానండి. చూడండి, ఊరగాయ ఒక రవ్వ వేసుకొని అన్నం కలిపి ఎట్లుందో. ఇది చాలా బాగుంటుందండి. అన్నానికి, రొట్టికి, చపాతీకి, పులకాకి అన్నిటికీ బాగుంటుందండి. చాలా బాగుంటుంది. మరి చూసిన వాళ్ళు చేసుకుంటారనేసి నేను వెరైటీగా పచ్చి మామిడికాయ వేసి చేసినానండి. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. నేను టేస్ట్ చేసి చూడండి, ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో. బాగుందండి, చాలా బాగుందండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.